నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు తప్పితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మన ఛానల్ని మరికొంతమందికి యూట్యూబ్ ప్రిఫర్ చేయాలంటే ఖచ్చితంగా లైకు, కామెంటు ఖచ్చితంగా పెట్టాల్సిందిగా మరొకసారి అందరికీ వేడుకుంటున్నాను. ఇక విషయంలోకి వెళ్తే, ఈ సంవత్సరం భారత ప్రభుత్వం ప్రకటించే భారత అత్యున్నత పురస్కారాలు పద్మవిభూషణ్, పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా దక్షిణాదిన ఉద్యమాల్లో ప్రాచుర్యం పొందిన, ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డును ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అవార్డు ప్రకటించారు. ఈరోజు న్యూఢిల్లీలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా MRPS అధినేత మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డును అందుకోనున్నారు. ఇప్పటికే మొదటి విడతగా కొన్ని వారాల క్రితం కొంతమందికి భారత రాష్ట్రపతి అందజేయగా, రెండో విడతలో భాగంగా ఈరోజు మరికొంతమందికి పద్మశ్రీ అవార్డులను రాష్ట్రపతి అందజేస్తారు. ఈ నేపథ్యంలో ఈరోజు కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డు లభిస్తున్న సందర్భంగా, అందుకోనున్న సందర్భంగా MSP news తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు కూడా MRPS అనుబంధ సంఘాల నాయకులు కొంతమంది హైదరాబాదు తదితర ప్రాంతాలకు చెందిన MRPS నేతలు కూడా నిన్న పొద్దునే ఢిల్లీకి రైల్లో ప్రయాణం రైల్లో బయలుదేరారు. వారు కూడా ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాన్ని చూడనున్నారు. కృష్ణమాదిగ గారు ఎప్పుడైతే అవార్డు తీసుకొని మళ్ళా తిరుగు ప్రయాణంతో ఈ నెల ముప్పై ఒకటో తారీఖున వరంగల్ చేరుకోనున్న నేపథ్యంలో కూడా కృష్ణమాదిగ గారికి భారీ సన్మానం చేసేందుకు ఆత్మీయ సభ ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే MRPS అనుబంధ సంఘాల MRPS MSP జాతీయ రాష్ట్ర నాయకులు ముఖ్యంగా ఉమ్మడి గోదా వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న MRPS శ్రేణులను మాదిగ జనాలను తరలించేందుకు ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామంలో కూడా విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. MRPS జాతీయ రాష్ట్ర, MSP జాతీయ రాష్ట్ర నాయకులు ఇప్పటికే పలు నియోజకవర్గాలను, మండలాలను ఇన్ఛార్జీలుగా నియమించి అక్కడికక్కడే ప్రచారాన్ని ముమ్మరం చేశారు.
ఏది ఏమైనప్పటికీ కూడా ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం పోరాటాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం చాలా శుభపరిణామం. ఇది యావత్ మాదిగ జాతికి ఒక ముఖ్య ఘట్టం అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు కృష్ణమాదిగ గారికి శుభ రాష్ట్రపతి పద్మశ్రీ అవార్డు ఇ- ఇవ్వటంతో సోషల్ మీడియా వేదికగా MRPS ఎంఎస్పి నేతలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక వరంగల్లో జరగబోయే ఆత్మీయ సన్మాన సభకు MRPS ఎంఎస్పి రాష్ట్ర జాతీయ కార్యవర్గ నేతలందరూ కూడా వరంగల్లో సభను జయప్రదం చేసేందుకు కూడా నిరంతరం శ్రమిస్తున్నారు. అక్కడ కలుద్దాం.